ఫోన్ చేస్తాను నీకు.
బాబు, కొద్దిగా లైన్లో రండి, మజ్జిగ తీసుకో.
జాతీయ మానవ హక్కుల పరిరక్షణ సమితి తరపున ఇక్కడ అనంతపురం జిల్లా రాయదుర్గంలో బాలగంగాధర తిలక్ ఉన్నత పాఠశాలలో ఈరోజు 10వ తరగతి రాస్తున్న విద్యార్థి విద్యార్థులందరికీ మా హ్యూమన్ రైట్స్ తరపున చల్లటి మజ్జిగ ఏర్పాటు చేయడం అయినది. ఇట్లు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కావలిఈశ్వర్.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.